Jagtial మండలం హన్మాజ్పేట బాలపల్లి గ్రామాల మధ్యలో గల డిఎంఎఫ్టీ నిధుల ద్వారా 46 లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణానికి శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఆదివారం శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ నూతన రోడ్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సైతం రోడ్డు వేయలేదని, నాటి ఎంపీ కవిత సహకారంతో Jagtial నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో రోడ్లు వేశామని, ఈనాటి ఈ రోడ్డు ఈ రెండు గ్రామాల ప్రజల కళ అని, గతంలో ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు ఈ రోడ్డు చూసి అప్పుడే రోడ్డు వేయాలని నిర్ణయించామని, గ్రామస్తులు సైతం రోడ్డుకు సంబంధించి వినతిపత్రం ఇచ్చారని, ఈ రోజు రోడ్డు పనులకు శంకుస్థాపన చేసినందుకు తనకు ఎంతగానో ఆనందంగా ఉందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇసుకకు చట్టబద్ధత కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా 2000 కోట్లకు పైగా ఆదాయం లభిస్తుందని, గతంలో నాయకుల నిర్లక్ష్యం వల్ల ఇసుక ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది కాదని, ఈనాడు ఇసుక ద్వారా వచ్చిన ఆదాయంతో డిఎంఎఫ్టీ నిధులతో రోడ్డు వేస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో సంపద పెంచి పేదలకు పంచే ఉద్దేశంతో ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
అదే ఉండే. ఓకే.
ఎంపీటీసీలు ఉన్నారా? సర్పంచ్లు గడు చూడు, అన్ని కూడా కొడుతున్నారు. మరి ఏం చేయమంటావు? ఇక రామాజీపేటకి వెళ్ళి వీరాపూర్ రోడ్డు తుక్కు.
ఇది అవుతుందన్న నమ్మకం లేదు. అండ్ ఇది అనేది ఒక చిరకాల స్వప్నం. ఈ స్వప్నం స్వప్నంగా మిగిలిపోద్దేమో అని మాకు అనుమానం ఉండే. ఇంతమంది లీడర్లు వచ్చిండ్రు Jagtial నియోజకవర్గం నుండి, ఎమ్మెల్యేలుగా ఎదిగిండ్లు, ఎంపీలుగా ఎదిగిండ్లు, మంత్రులు అయినలు. ఆర్అండ్బి మంత్రి కూడా Jagtial మండలంలో వేసిండ్రు. అప్పుడు కూడా మా ఊరికి రోడ్డు రాలే. ఓన్లీ సార్ సంజయ్ కుమార్ సార్ తను ఓడిపోయిన తర్వాత బాలపల్లికి వచ్చి నేను నెక్స్ట్ గెలిచినా గెలకపోయినా మీకు రోడ్డు చేస్తాను మాట ఇచ్చిండు. మాట నిలబెట్టుకొని ఇవాళ వచ్చి ఇక్కడ మన కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేయడం జరిగింది.
ఎంతో కాలంగా మొదటి ప్రాధాన్యత బాలపల్లి కోయ మొదటి ప్రాధాన్యత రోడ్డును ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి కృషితో గత కొంతకాలంగా ఎంతోమంది వచ్చి ఎంతోమంది వెళ్ళినా కానీ బాలపల్లికి ప్రధాన రహదారిగా ఉన్నటువంటి రోడ్డు చాలా సమస్యగా ఉండే. అసలు వర్షాకాలం వెళ్ళే పరిస్థితి కాదు, పొరంల మీదకి వెళ్ళి వెళ్ళేటోళ్ళు వీళ్ళంతా. అలాంటిది ఈరోజు మరి ఇంత బడ్జెట్తోనే ఇంత పెట్టి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మరి పూర్తి చేస్తున్నందుకు ఎమ్మెల్యే గారికి మరియు దీనికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు.
Jagtial మండలం బాలపల్లి గ్రామానికి సపరేట్ రోడ్డు 46 లక్షలతో సీసీ ఈ రోడ్డు శాంక్షన్ అయిన నుంచి కొంత పెండింగ్ ఉండే, దానికి మన స్థానిక శాసనసభ్యుల సహకారంతో కొంతవరకు అది కొంచెం మిస్టేక్ జరిగింది. మళ్ళీ తర్వాతనే వెంటనే చెప్పగానే అధికారులు కూడా దీనికి సహకరించి వెంటనే ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఇది ప్రత్యేకమైనటువంటి రోడ్డు. గతంలో నాయకులు ఎన్నోసార్లు ఈ రోడ్లను చూసుకుంటూ పోయారు, కానీ మన స్థానిక శాసనసభ్యులు చొరవతోని ఈ రోడ్డు మంజూరు చేయించి కొంత లేట్ అయినప్పటికీ ఇవాళ మనం దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇది ఎల్లవేళ గ్రామస్తులందరూ మనసులో ఉంచుకొని మాకు సొంతంగా రోడ్ వేసిరు అనేటువంటి ఆలోచనతో రైతులు, పెద్దలు, మహిళలందరూ కూడా ఆలోచించినటువంటి రోజు. ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న మన తెలంగాణ ప్రభుత్వానికి నిరంతరం వెంబడించి ప్రభుత్వం చేసే పనులను రైతులు కానీ కూలీలు కానీ, పెన్షన్లు తీసుకునే మహిళలు కానీ, బీడీ కార్మికులు కానీ మరి ఇంత మంచి అవకాశం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మరి మరొకసారి ఈ గ్రామస్తులకు పెద్ద
హనుమాజ్పేట మెయిన్ రోడ్ నుండి బాలపల్లి గ్రామం వరకు ఏర్పాటు చేయబోయే సీసీ రోడ్ భూమి పూజ కార్యక్రమంలో చాలా సంవత్సరాల నుంచి బాలపల్లి పోయేటప్పుడు ఎప్పుడైనా అట్లా పొలంల మీదకెళ్ళి పోతుంటే, కానీ తిరిగి వచ్చేటప్పుడు ఈ రోడ్డుకు దగ్గర కాబట్టి ఇట్లా వస్తూ ఉంటే ఈ రోడ్ అన్ని బొందలు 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 ఉంటుండే. అప్పుడు నేను ఎలక్షన్లు అప్పుడు ఒక మాట చెప్పి, ఏది ఏమన్నా కానీ మొట్టమొదటి ప్రాధాన్యతగా ఈ రోడ్ చేయిస్తానయ్యా అని చెప్పినాం. ప్రియతమ నాయకురాలు కవిత గారి సహకారం కూడా తీసుకొని అప్పుడే డిఎంఎఫ్టి నిధుల నుండి, వాస్తవానికి డిఎంఎఫ్టి నిధులు రూపాయి రూపాయి కుల సంఘాలకు వాటికి ఎమర్జెన్సీకి పెట్టుకుంటాం. కానీ ఈ రోడ్డు ప్రాధాన్యత దృష్ట్యా, ఎందుకంటే గ్రామానికి డైరెక్ట్ రోడ్ లేదు, మెయిన్ రోడ్డుకి లింక్ అని చెప్పి ఈ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. బాలపల్లి గ్రామానికి ఇదొకటే కాకుండా అంతకుముందు కూడా దాదాపు కోటి పైన రూపాయలు ఖర్చు పెట్టి హైదర్పల్లె నుంచి ఆ మెయిన్ రోడ్ నుంచి బాలపల్లి కూడా ఎల్లమ్మ గుడి కాడికెళ్ళి కూడా రోడ్ వేయడం జరిగింది. అప్పుడు కూడా రాజకీయ నాయకులే కాదు, సామాన్యంగా కొంతమంది మా హైదర్పల్లి గౌడ్స్, బాలపల్లి రైతులు, అదేవిధంగా మొన్ననే చనిపోయాడు గంగా డాక్టర్ సాబ్, వాళ్ళు కొంతమంది అడిగింది మా నాయకులు. వెంటనే ఆ రోడ్డు కూడా అప్పుడు కవిత గారితో శంకుస్థాపన చేసుకుని చేయడం జరిగింది. అంటే బాలపల్లి లాంటి చిన్న గ్రామానికి కూడా రెండు దిక్కులకెళ్ళి కనెక్టింగ్ రోడ్లు, ఒకటి ఇటు హనుమాజ్పేట నుంచి అటు హైదర్పల్లి నుంచి కూడా రోడ్స్ శాంక్షన్ చేయడం జరిగింది. వాస్తవానికి పోయిన టర్మ్లో అప్పుడు మేము ఓడిపోయి ఉన్నాం. ఇవన్నీ కూడా జనరల్గా శాసనసభ్యులు చూసుకునే పని. ప్రియతమ నాయకురాలు కేంద్రం నుంచి కానీ అట్లాంటి ఎన్నో విషయాలలో మాకు హెల్ప్ చేసిండ్రు. ఈ టర్మ్లో చాలా రోడ్ల విషయంలో నాకు ఆలోచన ఉన్నది, కానీ మనందరికీ తెలుసు ఒకటి ఒకటి మనకు ముందుకు వచ్చేసరికి పోయిన సంవత్సరం బడ్జెట్లో రోడ్లకు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పే తగ్గించారు. ఎందుకంటే మనకు వ్యవసాయం ప్రాధాన్యం, సంక్షేమం ఉన్నది, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అంటే ప్రపంచం అంతా కూడా ఆర్థిక మాంద్యం ఉండే, ఏదో ఒక తెలంగాణలో కాదు, మళ్ళీ దీన్ని ఏదో తప్పుగా అర్థం చేసుకోవాలి. భారతదేశంలో అయితే ఇంకా ఘోరంగా ఉన్నది. మనకు రావాల్సిన జాతీయ రహదారులు కేంద్రం నుంచి రావాల్సినవి సగానికి సగం కట్ చేసారు. ఇది చెప్పుకుంటే బాధ అనిపిస్తుంది. ఇప్పుడు Jagtial కరీంనగర్ రోడ్ ఎంతో రద్దయింది. 4 లైన్లు వినోద్ కుమార్ గారు పోయి కవితక్క ఇద్దరు కోసం శాంక్షన్ చేయిస్తే అది ఉన్నది మనం క్యాన్సిల్ అయిపోయింది.
అయినా కానీ మనం అట్లీస్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే శాంక్షన్ అయినాయో అవి మాత్రం ఆపుతలేం. R&B నిధులు అత్యధికంగా ఆ బోర్నపల్లి బ్రిడ్జ్కి మన నియోజకవర్గానికి ఇచ్చారు. కానీ చాలా ముఖ్యమైన బ్రిడ్జ్, దాని ద్వారా అది ఏదో బోర్నపల్లికి పెట్టింది అనుకోవద్దు, అది రెండు జిల్లాలకు కనెక్ట్ అవుతుంది. దాని ద్వారా Jagtial నియోజకవర్గంలోని రాయికలకు కానీ, అదేవిధంగా జగిత్యాలకు డైరెక్ట్ కడెం, ఖానాపూర్ అవన్నీ కూడా అత్యంత దగ్గర అవుతారు కాబట్టి 70 లక్షల రూపాయలతో దాన్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అంటే ఈ రకంగా రోడ్ల పైన కూడా నిధులు ఇస్తున్నాం. నేను నా వంతుగా ఇంకా ఎక్కువ రోడ్లు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది, నేను లేదని కాదు. తప్పకుండా నేను అధిష్టానం దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళిన. పోయిన టర్మ్లో వాళ్ళు సరైన రిప్రజెంటేషన్ ఒకటే మాట్లాడినరు, అది ఇచ్చిండ్రు. దానికి మేము కూడా తప్పకుండా ఇవ్వాలి బోర్నపల్లి బ్రిడ్జ్ అని చెప్పి కవిత గారు మేము చెప్పినాం. వాస్తవానికి అది కూడా 2014 ఎలక్షన్లో ఒడ్డలింగాపూర్లో కవితమ్మ నేను ఇద్దరం, ఎందుకంటే మా నాయనమ్మ పుట్టినూరు బోర్నపల్లి, అది చాలా అవసరం కాబట్టి కవితమ్మతో నేను అప్పుడు కూడా చెప్పించింటి. మరి ఆ రోడ్ అయింది. తప్పకుండా ఇంకా మున్ముందు కూడా రోడ్లకు చేస్తాం. నేను గౌరవ కాంట్రాక్టర్ గారిని కూడా, అదేవిధంగా మా ఏఈపిఆర్ మిత్రులు ప్రకాష్ గారు ఉన్నారు. రోడ్లు ఎంత దూరం అయితే అంత దూరం తీసుకెళ్ళి కొద్దిగా బీట్ ఎక్కడ తగ్గినా కానీ జీపీ నిధుల నుంచి కానీ ఇంకేదైనా దాంట్లో డైవర్ట్ చేసి లేదన్నా డిఎంఎఫ్టీ ఏదైనా సంఘాలు కట్టిన ఇచ్చేసి పూర్తిగా బాలపల్లి గ్రామం వరకు కూడా ఈ రోడ్డు వేయాల్సిందిగా నేను వారిని కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే రహదారులు అనేది బాగుండాలి. రహదారి పక్కనున్న రైతులు కానీ రోడ్ల పక్కకు ఇండ్లు కట్టుకునే వాళ్ళు కూడా దయచేసి కొంచెం పెద్దగా ఇడిచిపెట్టి సెట్ బ్యాక్ చేసి కట్టుకోవాలి. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఇవాళ మనం పైప్ లైన్ వేయాలంటే రోడ్లు పాడైనాయి అంటున్నారు. మనం కానీ కొద్దిగా సెట్ బ్యాక్ ఉంటే రోడ్డు ఎందుకు పాడైతుంది? ప్రతి వాళ్ళు కరెంటు పోల్ వేయాలంటారు, ప్రతి వాళ్ళు మోరేయాలంటారు, ప్రతి ఇంటి ముందర చెట్టు ఉండాలి. దేనికి ముప్పావు గజం అన్నా కానీ 2 గజాలు దానికే 6 ఫీట్లు, రెండు దిక్కులు అంటే 12 ఫీట్లు. నువ్వు రోడే 12 ఫీట్లు 18 ఫీట్లు పెడితే మరి ఎట్లా ఇస్తాం ఇవన్నీ? ఇంకా ఇవాళ రేపు ఇంకా ఇంటర్నెట్ కేబుల్ అవన్నీ కూడా తీసుకుంటాం, దానికో 4 ఇంచులు తవ్వినప్పుడైతే 6 ఇంచులు పోతాయి పైపు చిన్నగా ఉన్నాయి. అంటే ఈ రకంగా మనం రోడ్ల పంటి ఉన్న వ్యవసాయదారులు గా పావుగుంటలో అర్ధగుంటలో ఏదో పండుతుందని చూడకుండా కొంత వెనక్కి జరిగి మంచిగా చెట్లు అవన్నీ పెట్టించి సహకరించుకుంటే మన ముందే ఉంటుంది ఆ స్థలం. మన ఇంటి వాకిలి పెద్దగా ఉంటే మనకే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా సహకరించాల్సింది అందరినీ కోరుతూ మరి ఈ నిధులు శాంక్షన్ ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి డిఎంఎఫ్టి నిధులు అంటే అసలు అంతకుముందు Jagtial నియోజకవర్గం ఎవరైనా విన్నారా అసలు? ఇప్పుడున్న Jagtial జిల్లాలనే ఇల్లే ఇవి ఉసుకే వీటన్నిటి మీదకి వచ్చేటి. అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు ఈ దీంట్లోకి వచ్చినాయి దాంట్లోకి వచ్చినాయి. ఇలా ఒక్క ఇసుకల ప్రభుత్వం చట్టబద్ధంగా చేసి, ఇక కొంతమంది దొంగతనాన్ని చేసుకుంటారు, చట్టబద్ధంగా చేసి 2000 కోట్ల రూపాయల ఆదాయాన్ని తీసుకున్నది. అంతకుముందు 200 రూపాయలు కూడా రాకపో, 20 లక్షలు కూడా రాకపో. అటువంటిది 2000 కోట్లు, 2000 కోట్ల ఆదాయం వచ్చింది.
అదే అదే
మినరల్స్, అట్లనే బొగ్గు, కంకర, వీటన్నిటి మినరల్స్ అంటారు. కుసుకెళ్ళిన 2000 కోట్లు వచ్చింది. దాంట్లో సంపాదించి ఇలా ఖర్చు పెట్టింది. అంటే దీని ఉద్దేశం ఏం చెప్పదలుచుకున్నా అంటే, మన ప్రభుత్వ ఉద్దేశం ఆదాయం పెంచు, పేదలకు పంచు, ఆదాయం పెంచు, పేదలకు పంచు. ఈ రకంగా ఆదాయాన్ని పెంచుకుంటూ ఇలా పేదల కోసం పెన్షన్లు కానీ, రైతన్నుల కోసం కరెంటు కానీ, ఇవాళ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు.